నాగార్జునసాగర్ ఎడమ కాలువ గండి మరమ్మతు పనుల ఆలస్యంపై నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy తీవ్రాగ్రహం వ్యక్తం చేశారు. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం కాగిత రామచంద్రాపురం వద్ద నాగార్జునసాగర్ ఎడమ కాలువ గండిని కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డితో కలిసి Uttam Kumar Reddy పరిశీలించారు. మరమ్మతు పనుల్లో ఆలస్యంతో తమ పంటలు ఎండిపోతున్నాయని రైతులు మంత్రికి ఫిర్యాదు చేశారు. దీంతో అధికారులపై మంత్రి మండిపడ్డారు. పనులలో అలసత్వం వహించిన అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఉత్తమ్. సస్పెండ్ చేస్తానంటూ ఆగ్రహంతో ఊగిపోయారు. నిర్మాణ పనులు ఎందుకు ఆలస్యం జరిగిందని ప్రశ్నించారు. రైతులకు ఇబ్బంది లేకుండా సాగునీటి సమస్య ఏర్పాటు చేయకుండా పనులు వేగంగా పూర్తి చేయాలని ఆదేశించారు.
ఏమని ఏంటి మరి ఇప్పుడు ఇది లేదు, నాకోసం ఇది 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 సీగర్ what delay?
ఏం డిలే లేదు సార్. అంటే మనం ఇది ఇది అయిపోయింది.
ఇది అయిపోతుంటే అది వేసుకోవచ్చు కదా సైమల్టేనియస్ గా.
రాసుకోండి, ఎంతసేపు వేసేస్తారు సార్.
ఎంతసేపు అవుతుంది?
Four hours four hours
four hours వేసేసింది.
రాసుకోండి.
ఎ- ఎప్పుడు వేస్తారు క్రాస్ బండు?
మీరు ఎప్పుడు ఏమంటారు?
ఏమని ఏంటి మరి ఇప్పుడు ఇది లేదు, నాకోసం ఇది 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 సీగర్ what delay?
ఏం డిలే లేదు సార్. అంటే మనం ఇది ఇది అయిపోయింది.
ఇది అయిపోతుంటే అది వేసుకోవచ్చు కదా సైమల్టేనియస్ గా.
రాసుకోండి, ఎంతసేపు వేసేస్తారు సార్.
ఎంతసేపు అవుతుంది?
Four hours four hours
four hours వేసేసింది.
రాసుకోండి.
అవును సార్, అయ్యో మేమే వన్ డేలో అయిపోతుంది.
ఎ- ఎప్పుడు వేస్తారు క్రాస్ బండు?
మీరు ఎప్పుడు ఏమంటారు?
ఏమని ఏంటి మరి ఇప్పుడు ఇది లేదు, నాకోసం ఇది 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 సీగర్ what delay?
ఏం డిలే లేదు సార్. అంటే మనం ఇది ఇది అయిపోయింది.
ఇది అయిపోతుంటే అది వేసుకోవచ్చు కదా సైమల్టేనియస్.